మహారాష్ట్ర సరిహద్దులకు ఆనుకుని ఉన్న ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో శ్రావణ అమావాస్య రోజున పొలాల పండుగ పేరిట ఘనంగా నిర్వహించే సంప్రదాయం అనాదిగా వస్తోంది. శివపార్వతుల తనయులుగా భావించే ఎద్దుల్ని అమావాస్యకు ఒక్కరోజు ముందు నుంచి ఎలాంటి పని చేయించరు. కడుపు నిండా మేత వేస్తారు. మరుసటి రోజు శుభ్రంగా స్నానం చేయించి అందంగా అలంకరిస్తారు. కుటుంబ పెద్ద వెంటరాగా వాటిని గ్రామదేవతలు, హనుమాన్ ఆలయం చుట్టూ తిప్పుతారు. ఆ తర్వాత ఊళ్ళోని ఓ చోట చేర్చి భాజా భజంత్రీలు, డప్పు వాయిద్యాల మధ్య గ్రామ పెద్ద చేత ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. పూజల అనంతరం వారి వారి ఇంటికి ఎద్దుల్ని తెచ్చి పుట్టింటి ఆడబిడ్డల చేతుల మీదుగా మంగళహారతులు ఇచ్చి నైవేద్య వితరణ చేస్తారు. తాంబూలాలు తినిపించాక కుటుంబమంతా కలిసి ఎద్దుల కాళ్లు మొక్కి దీవెనలు పొందుతారు. దసరా, దీపావళి, సంక్రాంతి పండుగల కన్నా ఎక్కువ భక్తి శ్రద్ధలతో ఎద్దులే కేంద్ర బిందువుగా పొలాల వేడుక సాగుతుంది. ప్రాచుర్యంలో ఉన్న కథ ప్రకారం నందీశ్వరులైన తన బిడ్డల్ని చూపించాలని పార్వతీదేవి శివుణ్ణి కోరుతుంది. ఏడాదంతా ఒళ్ళు వంచి కష్టం చేసే ఎద్దుల్ని చూపిస్తే పార్వతీదేవి బాధపడుతుందని భావించే శివుడు పొలాల పండుగ రోజు అందంగా అలంకరించిన ఎద్దుల్ని చూపిస్తాడు. కుటుంబ సభ్యులతో పూజలందుకున్న ఎద్దుల్ని చూసిన పార్వతీదేవి అవి ప్రతిరోజూ అలాగే ఉంటాయని మురిసిపోయి వరాలు కురిపిస్తుందనేది భక్తుల విశ్వాసం.